Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నీవు ఏ తప్పు చెయ్యకపోయినా కూడా అనవసరంగా ప్రతి చోట మాటలు పడుతున్నానని బాధపడవద్దు తల్లి. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నిన్ను అనటంలో అంతర్యం దాగి ఉంది. నీవు కనుక ఓపికతో ఉంటే నీవు సాధించాలనుకున్నది సాధిస్తూనే ఉండాలి. ఎల్లప్పుడూ నా సహాయ సహకారాలు నీకు అందుతూనే ఉంటాయి. ఆత్మజ్ఞానం అంటే మరేమిటో కాదు, మన గురించి మనం తెలుసుకోవటమే, మనలోని శక్తుల్ని సాధనా మార్గం వైపు నడిపించుకోవటమే. ఈ జ్ఞానం కలగటానికి భగవంతుణ్ణి సాధనగా చేసుకోవాలి. భగవంతుని రూపాలని మాత్రమే కాకుండా ఆయన చుట్టూ వలయంలా అల్లుకున్న దివ్యత్వాన్ని చూడాలి. ఆ దివ్యత్వంలో వేల వేల ఉపదేశాలు, సూక్తులు, మహిమలు వలయాల్లా పరిభ్రమిస్తూ ఉంటాయి. వాటిని మనం ఒడిసి పట్టుకోవాలి. వాటిని నిత్య జీవితంలో ఆచరించాలి. ఏది మంచి, ఏది చెడు, ఏది ప్రగతికారకం, ఏది ప్రతిబంధకం అనేది తెలియాలంటే భగవంతుని యొక్క ఉపదేశాలు, మరీ ముఖ్యంగా వాటిలో యొక్క నీతిని మనం గ్రహించాలి. అప్పుడే మంచి నడవడికను నేర్చుకోగలుగుతాము. ఆదర్శనీయమైన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోగలుగుతాం. మనకు ఏది కావాలో ఏది వద్దో తెలుస్తుంది. మన లక్ష్యాలేమిటో స్పష్టంగా కనిపిస్తాయి. వాటిని సాధించుకోవటానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అప్పుడే మానవ జన్మకు సార్థకత. సాయి తన అవతార కాలమంతా ఎన్నో ఉపదేశాలు ప్రబోధిస్తూ మానవ జీవితంలోనే మహితా సత్యాలను చాటారు. కానీ సాయిని మనం కోరికలు తీర్చే కల్పవృక్షంగానే కొలుస్తాం. అంతే తప్ప సాయి ఉపదేశాల్లోని సారాన్ని ఆచరించే ప్రయత్నం చెయ్యట్లేదు. మనిషి ఉన్నతిని సాధించడానికి సాయి చూపించిన మార్గం ఎంతో విశిష్టమైనది. పూజలు, యజ్ఞాలు, యాగాలు, తపస్సులు ముఖ్యం కాదని, చేసే పనిని మనసు పెట్టి చేయటం కూడా భక్తి యోగమేనని, అదే ప్రతి మనిషి ప్రథమ కర్తవ్యం కావాలని చాలాసార్లు ఉపదేశించారు. వాటిని తెలుసుకుని ఆచరిస్తే మానవ జీవిత పరమార్థం నెరవేరుతుంది. సాయి ఒక సందర్భంలో నా వద్దకు వచ్చేవారి కోరికలు తీరుస్తానని వాగ్దానం చేశాను.
ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే జ్ఞానం కలుగుతుంది అని అంటారు. సాయి కృప వలన మనందరి కోరికలు తీరుతాయి. కాబట్టి ఇక సాయి ఏం చెప్పారో, సాయి యొక్క ఉపదేశాల్లోని సారమేమిటో మనం తెలుసుకుందాం. వాటిని నిత్య జీవితంలో ఆచరిద్దాం. సాయి పదంలో నడిచి మన బతుకుల్ని సంతోషంగా తీర్చిదిద్దుకుందాం. సాయిని మనస్ఫూర్తిగా తీసుకుని బాబా చెప్పిన మంచి చెడులను ఆచరించి పుణ్యాన్ని మూటకట్టుకుందాం. ఆత్మజ్ఞానం కలగనంత వరకు, రాగద్వేషాలను జయించలేనంత కాలం మన జన్మ పునరపి జననం పునరపి మరణంగా జీవన చక్రంలో తిరుగాడుతూనే ఉంటుంది. మన యొక్క రాగద్వేషాలను వీడకపోతే పారమార్థిక పరమపద సోపానంలో మనం పాముల నోట చిక్కుకుని కిందకి దిగజారిపోతూనే ఉంటాము. ఎన్నో సందర్భాలలో బాబా చాలాసార్లు చెప్పారు, అందరూ దేవుళ్ళు ఆకాశమందే ఉంటారు. అందరి యొక్క అవసరాలు భూమిపైనే ఉంటాయి. మనమందరం భూమిపైనే ఉన్నాం. ఆకాశానికి ఎదుగుటయా లేక భూమిలోకి ఒదుగుటయా అనేది మీరే నిర్ణయించుకోండి. కానీ ఒక్క మాట, మనమందరం చేరుకోవాల్సింది పైకే. మనం చేరుకునే మార్గంలో ఎదురయ్యే ప్రలోభాలకు లొంగిపోతే, వ్యామోహాల నోట చిక్కితే అధపాతాళానికి జారిపోతాం. అదృష్టవశాత్తు మనకు ఆత్మజ్ఞానాన్ని కలిగించేది ఉత్తమగతిని చేర్చేందుకు నిచ్చెన వంటిది సాయి పదం. బాబానే సంపూర్ణంగా నమ్మి బాబా అడుగుజాడల్లోనే నడిస్తే ఈ జన్మ ఈ భూమిపైనే మనకు ధన్యమవుతుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.